APEPDCL కన్స్యూమర్ యాప్ ద్వారానే విద్యుత్ బిల్లులు చెల్లించాలని కొవ్వూరు విద్యుత్ శాఖ ఏడీఈ అచ్యుతాచార్యులు పేర్కొన్నారు. శుక్రవారం కేసీఎఫ్ న్యూస్ తో మాట్లాడుతూ రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలతో ఫోన్ పే, జీపే, పేటీఎం తో పాటుగా ఇతర యూపీఐ యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లింపు నిలిపివేసినట్టు ఏడీఈ అచ్యుతాచార్యులు తెలిపారు. వినియోగదారుల సౌకర్యార్థం ఇక నుండి ఏపీఈపీడీసీఎల్ కన్స్యూమర్ యాప్ లేదా డిస్కమ్ వెబ్సైట్ లో బిల్లులు చెల్లించవచ్చన్నారు. గూగుల్ ప్లే స్టోర్లో యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని వినియోగదారులకు సూచించారు.
నియోజకవర్గం కొవ్వూరు సబ్ డివిజన్ పరిధిలో గల విద్యుత్ వినియోగదారులందరికీ నమస్కారాలండి. ఈరోజు ముఖ్యంగా తెలియజేసింది ఏమనగా, విద్యుత్ బిల్లులు చెల్లింపు విధానంలో కొన్ని మార్పులు ఈ మధ్యకాలంలో చోటు చేసుకున్నాయి. వాటిలో ఫోన్పే, గూగుల్ పే, అలాగే పేటిఎం ఇవన్నీ కూడా ఆర్బీఐ ఆదేశాల మేరకు వీటినన్నింటినీ మా సంస్థ అంటే ఏపీఈపీడీసీఎల్ సంస్థ నిషేధించడమైనది. వాటి ద్వారా చెల్లింపులకు ఇకపై అనుమతించబడదు. అలాగే ఆ యాప్ల్లో మా ఈపీ ఏపీఈపీడీసీఎల్ తాలూకా సర్వీస్ నెంబర్ కానీ ఆ పోర్టల్ కానీ ఏమీ కనిపించదండి. ఇకపైన మీరు ఆన్లైన్లో బిల్లు కట్టుకోవచ్చు బ్యాంకు ద్వారా. అలాగే మా ఏపీఈపీడీసీఎల్ తాలూకా ఒక యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా బిల్లులు మీరు చెల్లింపు చేయవచ్చు. అలాగే బిల్లు పైన ఇప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు బిల్లు ఇస్తున్నామండి. మీ బిల్లు ఇచ్చిన వెంటనే ఆ బిల్లు పైన కోడ్ని మీరు స్కాన్ చేసుకుని అది ఫోన్పే ద్వారా కానీ లేకపోతే గూగుల్ పే ద్వారా కానీ అది స్కాన్ చేస్తే మీకు ఆ యాప్ల ద్వారా మా ఏపీఈపీడీసీఎల్ యాప్ ద్వారా మాత్రమే చెల్లింపబడుతుంది. కాబట్టి చాలా సులభమైన మార్గం ఏంటంటే బిల్లు పైన ఉన్న క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేసి బిల్లు చెల్లిస్తే సరిపోతుంది. అది అన్నిటికంటే సులభమైన మార్గం. అది కాకుండా మీరు ఏంటంటే net banking, wallets, cash card కార్డ్స్లో కూడా మీరు బిల్స్ పే చేసుకోవచ్చు. సో ఇకపై నుంచి ఈ బిల్లులు మీరు మా ఆఫీస్కి వచ్చి కట్టేదానికంటే ఆన్లైన్ సిస్టంలో కానీ మీ బిల్లు పైన ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి కట్టడం సులభతరం. కాబట్టి ఆ రకంగా మీరు బిల్లు చెల్లించిన యెడల మీకు మాకు ఎవరికి ఇబ్బంది ఉండదని చెప్తున్నాం. అలాగే మన కొవ్వూరు సబ్ డివిజన్ పరిధిలో ఎనభై తొమ్మిది వేల సర్వీసులు సుమారు ఉన్నాయండి. అందులో డెబ్బై రెండు వేల సర్వీసులు గృహ సంబంధానికి సంబంధించినవి, ఏడు వేల ఏడు వందల సర్వీసులు వ్యవసాయానికి సంబంధించినవి, మిగతా ఇతరత్ర వాణిజ్యం, పరిశ్రమలు, local government services, local bodies and institutional services అవన్నీ కలిపితే ఇవి మిగతావన్నీ టోటల్గా ఎనభై తొమ్మిది వేల సర్వీసులు ఉన్నాయి. ఆ సర్వీసులు అందరూ కూడాను ఈ యాప్ ద్వారా క్యూఆర్ కోడ్, మెయిన్ ఏంటంటే ఈ బిల్లు పైన వచ్చిన క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి మీరు బిల్లు పే చేస్తే just like a Paytm, A T M ఎట్లాగైతే చేశారో దీన్ని కూడా అలాగే చేసుకోవచ్చు. సో ఈ క్యూఆర్ కోడ్ని ఎక్కడ స్కాన్ చేయాలంటే గూగుల్ పేలో స్కాన్ చేసుకోవచ్చు, మా యాప్లో స్కాన్ చేసుకోవచ్చు, పేటిఎంలో స్కాన్ చేసుకోవచ్చు. కాకపోతే అది ఇంటర్న్ మా యాప్ ద్వారా మాత్రమే చెల్లింపు చేయబడుతుంది. Thank you, thank you.